హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్పెషల్ రెసిపీ చేస్తున్నానండి. ఇది dhaba style paneer masala curry. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, పుల్కా, చపాతీ, అలాగే రైస్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్. ఇక ఆలస్యం చేయకుండా ధాబా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను paneer తీసుకున్నాను, 250 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. పన్నీరు మీరు వేసుకునే క్వాంటిటీ అంటే ఎక్కువ మనకి paneer ముక్కలు ఉంటే బాగుంటుంది అనుకుంటే కనుక ఇట్లా 250 గ్రామ్స్ వరకు తీసుకోండి, బాగుంటుంది మనకి కర్రీలోకి. వీటిని ఒక్కసారి వాష్ చేసేసుకొని మీకు కావాల్సిన షేప్లో స్క్వేర్స్ లాగా కట్ చేసేసుకోండి. వీటిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఇప్పుడు మనం కట్ చేసుకున్న paneer ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వీటిల్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేయాలి. అలాగే పెప్పర్, మిరియాల పొడి కొంచెం, కొంచెం పావు టీ స్పూన్ కారపొడి, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కూడా paneer ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న paneer ముక్కల్ని వీటిలో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం సేపే చేయాలండి, మరీ కలర్ వచ్చేసేటట్టు బాగా ఫ్రై చేశారు అంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇది ఫ్రై చేసేటప్పుడు అదొక్కటి మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇవి వేగిపోయినాయండి. అన్నిటినీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇవి హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు ఉంటాయి కదండి, అంటే చెక్క, లవంగాలు, అలాగే షాజీరా, ఇవన్నీ హోల్ గరం మసాలాలు అంటారు కదా, అవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత దీనిలోకి నేను జీడిపప్పులు వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇది జీడిపప్పులు ఇట్లా వేసుకోవద్దు, వద్దంటే పేస్ట్లా కూడా చేసుకొని వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీంట్లోకి ఒక 2 ఆనియన్స్ని పెద్దవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వాటిని కూడా వేసుకొని కొంచెం సేపు తిప్పుకొని అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు మొత్తం కలుపుకోవాలి. అల్లం కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకొని తరువాత ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు. మనం ఆల్రెడీ ముక్కల్లో వేసుకున్నాం కదా పన్నీర్ ముక్కల్లో ఉప్పు కారాలు, అందుకని అవి చూసుకొని వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వేసాను నేను. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ శనగపిండి చక్కగా వేగిపోయి మంచి వాసన వచ్చేటప్పుడు ఒక 4-5 టమాటాలని నేను ప్యూరీగా చేసుకొని పెట్టుకున్నాను. ఆ టమాటో ప్యూరీని కూడా ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కప్ అంటే మరి చిన్న కప్పు కాదండి, చిన్న కప్పు అయితే మనం టీ కప్పు అయితే కనుక ఒక 2 టీ కప్పుల వరకు పోసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాలని ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇవి ఉడికిన తర్వాత వీటిలో కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న కొత్తిమీరను జల్లుకోవాలి. ఇప్పుడు అది కూడా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఏమన్నా ఉంటే కనుక ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. దాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే కనుక అది కొంచెం వేడి చేసుకొని దాన్ని క్రష్ చేసి జల్లితే కనుక ఎంతో కమ్మగా రుచిగా ఉండే paneer masala curry రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, పూరి లేదంటే పుల్కా దేనితోనైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి.
అన్నంతో కూడా ఈ curry చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్లు చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే కనుక మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేయబడుతుంది. తప్పకుండా లైక్ చేస్తారు కదూ. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.